పరమాణం వస్తుందా?
పరమాణం.
అక్కడ వచ్చేసింది. అంతేనా? మన్నే ప్రతిష్ఠిత యస్మాత్ తస్మాచ్చ మతశాంతి ప్రేక్షమే. ఆం భూర్భవచ్చురం తచ్చుతుర్వరేణ్యం
వసంతం.
సనారి విశ్వేశ్వర స్వామి వారికి దేశభావన స్వామి. ఓం ప్రాణాయ స్వాభ్యానాయ
సజ్జోయతాయ స్వాహ, వామదేవాయ స్వాహ, గౌరభ్యాయ స్వాహ, తత్పురుషాయ స్వాహ, ఈశాన్యాయ స్వాహ.
కళ్ళు
అగ్గిపెట్టుంది.
అంటే మెడిసిన్ వేసారు కదా.
అదే అదే అదే.
అక్కడ కంటిన్యూ.
భగవాన్ విష్ణు.
జగద్గురు శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వేశ్వర అవధూత స్వాముల వారికి, మాతా అన్నపూర్ణమాంబకు, త్రిశక్తి స్వరూపిణి ఆదిపరాశక్తి కాత్యాయని స్వరూపిణి శ్రీ అక్కనాగమ్మ తల్లికి, గ్రామ దేవతా స్వరూపిణి దుర్గాంబిక మాతాకు, సమస్త దేవతామూర్తులకు.
అక్కనాగమ్మ తల్లి.
చెప్పాను. హారతి పుచ్చుకొని అందరూ బయటికి వెళ్ళి తలుపులు వేద్దాం, తర్వాత తీద్దాం.
వెనకంగా జరగండి, వెనకంగా ఉండి, వెనకంగా దాటండి.